అందరికీ నమస్కారం అండి. కథ పేరు అలల చాటు ఉప్పెన, పార్ట్ 2. రాసింది నామని సుజనాదేవి గారు. చదువుతున్నది పద్మావతి. జరిగిన కథ. తన ప్రేమను వ్యక్తపరిచిన సాయిని నలుగురిలో చులకన చేస్తూ మాట్లాడుతుంది శ్రీజ అనే అమ్మాయి. ఆమెతో తన పరిచయాన్ని గుర్తు చేసుకుంటాడు సాయి. ఇక అలల చాటు ఉప్పెన పెద్ద కథ రెండవ భాగం వినండి. ఆ రోజు మొట్టమొదటిసారిగా కాలేజీకి బీటెక్లో జాయిన్ కావటానికి వెళ్తున్న రోజు. అబ్బా, ఏంటమ్మా నీ చాదస్తం, నేనేదో ఐఏఎస్ కలెక్టర్గా వెళ్తున్నట్లు. కేవలం మొదటిసారి బీటెక్లో జాయిన్ కావటానికి వెళ్తుంటే ప్రసాదం చేయటం, గుడికి తీసుకెళ్లటం ఇవన్నీ అవసరమా? చూడు, బస్కి టైం దాటిపోతుంది. ఇప్పుడు పరిగెత్తితే కానీ అందుతుందో లేదో తెలియదు. ముద్దుగా విసుక్కుంటూ పరిగెత్తాను అమ్మ మీద. అల్లంత దూరంలో బస్సు ఉండగా పరిగెత్తి ఎక్కేశాను. ఎక్కగానే లోనికి వెళ్ళి ఖాళీగా ఉన్న సీట్లో కూర్చొని ఆయాసం తీర్చుకొని కొంచెం స్థిమితపడ్డాను. ఆ బస్సులోకి ముందు నుండి ఎక్కిన నలుగురు ఐదుగురు ఆడవాళ్లు నెమ్మదిగా వెనక్కి, నెమ్మదిగా వెనక్కి వస్తున్నారు. వాళ్ళలో ఒక పెద్దావిడ ఉంది. ఆమె సీట్ కోసం అటు ఇటు చూస్తుంటే ఒక అమ్మాయి ముందు సీటు నుండి లేచి నిలబడింది. దానిని చూడగానే ఆమె దిగుతుందేమోనని ఆ పెద్దావిడ అందులో కూర్చుంది. కానీ తర్వాత స్టేజీ వచ్చినా ఆమె దిగలేదు. ఇంతలో ఆ స్టేజీలో దిగాల్సిన ఇద్దరు ముగ్గురు దిగిపోవటంతో మళ్ళీ ఆ అమ్మాయి ఖాళీ అయిన సీట్లో కూర్చుంది. దానితో నాకు అర్థమైంది, ఆ అమ్మాయి కావాలని ఆ సీటు ఆ పెద్దావిడకు ఇచ్చిందని. అంతేకాదు, తర్వాత కూడా సీటు దొరికినప్పుడు కూర్చోవటం, మళ్ళీ ఎవరైనా రాగానే లేచి నిలబడటం చేస్తుంది ఆ అమ్మాయి. నాకు వింతగా అనిపించింది. ఈ అమ్మాయికి ఏమన్నా పిచ్చా? అసలు అలా ఎందుకు నిలబడుతుంది? దొరికినప్పుడు సీట్లో కూర్చోవచ్చు కదా. అది గవర్నమెంట్ బస్ కదా, ఆమె కూడా టికెట్ తీసుకుంది కదా, కూర్చునే అధికారం ఉంది కదా. కనీసం అదే వికలాంగుల సీటో, వయోజనులు, సీనియర్ సిటిజన్స్ కూర్చునో సీటో కాదు. కాబట్టి నాకు ఆశ్చర్యంగా అనిపించింది. తర్వాత నేను దిగే స్టేజీ రావటంతో దిగిపోయాను. ఆశ్చర్యంగా ఆ అమ్మాయి కూడా అదే స్టేజీలో దిగింది. నేను కాలేజీ వైపు నడుస్తూ ఈ అమ్మాయి కూడా అదే కాలేజేమో అనుకున్నాను. అదేంటో తదాస్తు దేవతలు ఉంటారన్నట్టుగా ఆ అమ్మాయి కూడా అదే కాలేజీలో ప్రవేశించటం వెనక నుండి చూసి ఆశ్చర్యపోయాను. ఆ తర్వాత నా క్లాస్మేట్ కావటం కూడా యాదృచ్ఛికమైన వెనక ఏదో దైవ సంకల్పం ఉండి ఉంటుందని అనిపించింది. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా అప్పుడు ఇప్పుడు ఆమెని గమనించటం మొదలుపెట్టాను. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఆమెకు తెలియకుండా జాగ్రత్తలు కూడా తీసుకున్నాను. నా అదృష్టం ఏమిటంటే ఆమె వెళ్లే దారి నేను వెళ్లే దారి ఒకటే కావటం. దానితో ఇద్దరం దాదాపుగా ఒకే బస్సులో వెళ్ళటం, ఒకే బస్సులో రావటం జరుగుతూ ఉండేది. అంతేకాదు, ఆమె చర్యలను దగ్గర నుండి పరిశీలించటానికి ఎక్కువ అవకాశం దొరికింది. ఆమె పనులన్నీ ఆమె పనులన్నీ వింతగా అనిపించేవి నాకు. వింతగానే కావు, అవి చాలా వరకు సంతృప్తిగా, ఆహ్లాదంగా, ఆనందంగా కూడా అనిపించేవి. కాలేజీలో డిబేట్లో ఆడవారి తల్లిదండ్రులను మగవాళ్లలాగా ఆడపిల్లలు కూడా ఎందుకు చూసుకోకూడదు అనే విషయంపై ఆమె వాదించిన విధానం నన్ను ఆకట్టుకుంది. అలాగే చదువులో నేనెప్పుడూ చాలా చురుగ్గా ఉంటాను. పర్సంటేజ్ కూడా బాగానే వస్తుంది. ఎందుకంటే అమ్మ కష్టం తెలిసిన వాడిని. ఎంత కష్టపడి అమ్మ నన్ను చదివిస్తుందో నాకు బాగా తెలుసు. అందుకే నా దృష్టి ఎప్పుడూ చదువు పక్కకు పోనివ్వలేదు, చదువుని పక్కకు పోనివ్వలేదు. ఇప్పుడు కూడా అలా వెంటపడటం కాకుండా విచిత్రంగా అనిపించటంతో ఆమెను దగ్గర నుండి పరిశీలించటం మొదలుపెట్టాను. ఒకరోజు బస్టాప్కు నడిచి వెళ్తుంటే అల్లంత దూరంలో బస్సు ఉంది. నేను పరిగెత్తుకుంటూ వెళ్ళెక్కాను. ఆ బస్సు పోతే మరో అరగంట వరకు బస్సు రాదు. కానీ నేను బస్సు ఆపి చూస్తే అమ్మాయి రాలేదు. అదేంటి అనిపించింది. బస్సు కదులుతుంటే వెనక్కి తిరిగి చూశాను. ఆ అమ్మాయి ఎవరో ఒక ముసలావిడ రోడ్డు దాటటానికి అవస్థపడుతుంటే ఆవిడను దాటిస్తోంది. అంటే కేవలం ఆమెను దాటించటం కోసం తను బస్సు కూడా వదులుకుందా అనుకున్నాను. అలా అదొక్కటే కాకుండా తనకు తోచినంతలో ఏదో ఒక సహాయం చేయటం ఆమె అలవాటుగా గుర్తించాను. వరదలు వచ్చినప్పుడు ఆమె ముందు ఇనిషియేటివ్ తీసుకొని ప్రిన్సిపల్ గారికి వరద బాధితుల సహాయార్థం సహాయం చేయటానికి అనుమతి ఇవ్వమంటూ ఒక అనుమతి పత్రం అంటే విజ్ఞాపన పత్రం రాసి దానిని నోటీస్ బోర్డులో కూడా పెట్టించి కాలేజీ తరపున ఎవరికి తోచినంత వారు డబ్బు రూపేణా, వస్తు రూపేణా, దినుసుల రూపేణా, బట్టల రూపేణా ఏ రకంగానైనా వరద బాధితులకు, భూకంప బాధితులకు సహాయం చేయటానికి ముందుకు రావాలని పిలుపునిచ్చి అలా అందరి దగ్గర నుండి సేకరించిన వాటన్నింటినీ కాలేజీ మినీ బస్సులో తీసుకెళ్లి ప్రిన్సిపాల్తోని మరియు కాలేజీలో విద్యార్థి సంఘ నాయకులతోని కలెక్టరేట్కి పంపించటంలో చాలా చైతన్యవంత పాత్ర పోషించింది. అసలు అలాంటి ఆలోచనలు ఆమె చేసేంత వరకు వేరే ఎవరికీ రాకపోవటం, అలాగే ఒక్క వరద బాధితులప్పుడే కాకుండా తుఫాన్లు వచ్చినప్పుడు, భూకంపం వచ్చినప్పుడు కూడా అలాగే స్పందించింది. అంతేకాకుండా ఏదైనా విశేషమైన రోజులలో అంటే పుట్టినరోజు కానీ, వాళ్ళింట్లో ఎవరిదైనా పెళ్లి రోజులో కానీ పార్టీలంటూ ఫ్రెండ్స్తో కలిసి డబ్బులు ఖర్చు పెట్టడం కాకుండా పెద్దవాళ్ళ ఆశీర్వాదం, అనాథల ఆశీర్వాదం తీసుకోవటం కోసం అలాంటి వారికి సహాయం చేస్తే ఆ దేవుడు మనకి తొందరగా మన కష్టాల్లో ఆదుకుంటాడు అంటూ సెలబ్రేట్ చేసుకోవటం ఆమె ద్వారానే మొదలైందని చెప్పొచ్చు. అలా ప్రతి దాంట్లో తనకంటూ ఒక విభిన్నమైన వ్యక్తిత్వాన్ని ఏర్పరచుకుంది. ఏదైనా కాలేజీ మీటింగ్లో కూడా ఆమెనే మాట్లాడమనేవారు. తెలుగులో స్పష్టమైన ఉచ్చారణతో మంచి వక్తగా ఎన్నోసార్లు పేరు తెచ్చుకుంది. మంచి వక్తగా ఉన్నవారు జీవితంలో ఎదుగుతారు అన్నది నిరూపిస్తూ ఆమెకు క్యాంపస్ సెలక్షన్లో ఫైనల్ ఇయర్లో జాబు కూడా వచ్చింది. నిజానికి నేను గమ్యం అంటూ నిర్ణయించుకోకపోవటం, ఆ సెలక్షన్స్ వచ్చినప్పుడు అమ్మకి ఆరోగ్యం బాలేకపోవటం వల్ల హాజరు కాలేకపోయాను. అమ్మకు విషయం తెలిసి ఉంటే తప్పనిసరిగా వెళ్ళమని పోరేదేమో, కానీ నేనే చెప్పలేదు. ఆ రకంగా క్యాంపస్ సెలక్షన్స్ 2-3 కంపెనీలకు కూడా హాజరు కాలేకపోయాను. ఇప్పుడు ఇక ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి. ఆమె ఎక్కడ కనపడకుండా దూరమవుతుందోనని ఇంతవరకు నా మదిలో దాచుకున్న మాటని ఆమెకి తప్పనిసరిగా తెలియచేయాలని ఆతృతతో మాట్లాడినందుకు ఘోర పరాభవం చవిచూశాడు. నిజానికి ఆమెలో నాకు ఆత్మీయురాలు అమ్మ కనపడుతుందని, ఇప్పటికీ సమాజానికి ఏదో చేయాలనే తపన, తనకున్న దాంట్లో కొంచెమైనా మరొకరికి సహాయం చేయాలనే ఆ గుణమే నన్ను ఆమె వైపు ఆకర్షించేలా చేసిందని చెప్పాలనుకున్నాడు. అది నాకు ప్రియురాలిగా, భర్తగా ఉండటం కంటే కలికాలం నాకు తోడుగా, సహచరిగా, జీవిత భాగస్వామిగా ఉంటే అమ్మ పడే ఆనందం కోసం ఇష్టపడ్డాడు. ఎందుకంటే అమ్మ కూడా సరిగ్గా ఆ అమ్మాయిలాగే ఆలోచిస్తుంది. అలా మా ఇద్దరి జీవితాలు సాఫీగా సాగిపోవాలంటే ఆమె నా జీవిత భాగస్వామిని అయితే బాగుండు అనిపించింది. అలా ఎక్కువగా ఊహించుకొని చాలా ఎక్కువ ఆశలు పెంచుకోవటం వల్లనేమో ఆమె చీకొట్టింది. ఇంతకాలం చక్కగా మాట్లాడే ఆమెను చూసిన నేను ఆమెలోని కోపాన్ని, నాపై ద్వేషాన్ని భరించలేకపోయాను. ఆ ఆవేశంతో ఏమీ గుర్తురాలేదు. కేవలం నాకు జరిగిన అవమానం కళ్ళ ముందు కదలాడుతుంటే ఇంటిలో గదిలోకెళ్ళి ఉరి బిగించుకున్నాను. ఒక్క క్షణం, ఒక్క క్షణమైతే నా తనువు అనంతంలో లీనమయ్యేదే. అమ్మ దేవతలా వచ్చింది. దేవత ఏంటి, ఎప్పుడూ తన జీవితంలో అమ్మ దేవతే. కళ్ళ ముందు ఆ సజీవ దృశ్యాలు కదలాడాయి. అయ్యో ఏందిరా కన్నా ఇది, ఏమైందిరా, ఈ పిచ్చి పనేంటి, నీమీదే ఆశలు పెట్టుకున్న నేనేమైపోవాలరా అంటూ అతి కష్టంపై నా కాళ్ళు పట్టుకొని పాకులాడి నన్ను అతి కష్టంపై స్కూలుపై నుండి స్టూలుపై నుండి దించి అక్కున చేర్చుకుంది అమ్మ. నన్ను చావని అమ్మా, నాకు బతకాలని లేదు, నన్ను చూపులతో పొడుస్తున్న ఈ లోకాన్ని చూడాలని లేదు, బతుకు మీద ఆశ లేదు, ఇంత అవమానం జరిగాక బతికి నా మొహం ఎవరికి చూపించలేను అన్న నన్ను, నా బంగారం రా నాన్న నువ్వు, నా పానం బిడ్డ నువ్వు, ఏం జరిగిందో చెప్పు బిడ్డా వెక్కెక్కి ఏడుస్తున్న నన్ను అనునయించింది. కరువుదీరా ఏడ్చిన తర్వాత వెక్కిళ్ల మధ్య విషయం చెప్పాను. ఇంకా ఉంది. అలల చాటు ఉప్పెన మూడవ భాగం త్వరలో.